మిత్రులారా, దాశరథి శతకంలో నాకు ఈ పద్యం అంటే ఎంతో ఇష్టం. ఎందుకనగా మా నాన్నగారు ఉదయం నిద్రలేచి రామా నీ దయ అంటూ మొదలుపెట్టి మంచం మీద నిద్ర కళ్ళతోనే రంగధరాతి భంగ ఖగరాజతురంగ అని రోజు ఈ పద్యం చెప్పేవారు. అలాగే ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండి మొదలగు పద్యాలు పాడేవారు. నిద్ర కళ్ళతోనే మంచం మీద కూర్చొని అన్ని ఈ పద్యాలు పాడేవారు. అంటే ఆయన అతి వయోవృద్ధులు, 96 సంవత్సరాలకి పరమపదించారు. ఆ వయసులో కూడా నిరంతరం రామనామ జపం చేసేవారు. నుంచున్నా, కూర్చున్నా, పడుకున్నా రామా నీ దయ అనేవారు. అందుకే నాన్న నిరంతరం జపం చేసే ఈ పద్యం అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఒక్కసారి వినమ్రంగా ఈ పద్యాన్ని మీ ముందుంచుతున్నాను. రంగధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. తాత్పర్యము: యుద్ధంలో శత్రువులను నాశనం చేయువాడా, గరుత్మంతుడి వాహనంగా కలవాడా, ఆపదల క్రమాలను చీకట్లకు సూర్యుడి వంటివాడా, మిక్కిలి సంతోషం చేకూర్చేవాడా, కరుణా ప్రవాహం కలవాడా, మంచి హృదయమున్నవాడా, సీతాహృదయ పద్మానికి భ్రమరం వంటివాడా, రాక్ష పిశాచాలను కమలాలకు ఏనుగు వంటివాడా, మంచి చేయు అవయవములు కలిగినవాడా, భద్రాచలవాస శ్రీరామ దాశరథీ కరుణాపయోనిధి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.